ఆరాధనను చేటుకు యోగ్యకరంగా మన హృదయాలను సమర్పించుకుందాం. ఆరాధన ఎందుకు చేయాలి, కారణం ఏంటి అంటే దేవుని మహిమపరచడానికి ఆరాధన చేయాలి. దేవుని స్తుతించడానికి మనము ఆరాధన చేస్తూ ఉండాలి. పారానులో దేవుణ్ణి పరవశిస్తూ ఆరాధించాలి. దేవుని ఆరాధించే విధానము చాలా శ్రేష్టమైంది. దేవదూతలు మనకు నేర్పిస్తారు ఎలా ఆరాధించాలా అనేది. దేవదూతలు పరలోకంలో ఒకానొక సందర్భమున వాళ్ళ ఆరాధన విన్నప్పుడు అరే ఇలాంటి ఆరాధన మనం చేయగలమా అనిపిస్తుంది. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథంలోకి వెళ్దాం. దేవదూతలు చేస్తున్న ఆరాధన, ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 7వ అధ్యాయము 11వ వచనం చదవండి. 10, 11 ఒకసారి.
దేవదూతలు
దేవదూతలందరూ సింహాసనపు చుట్టూను పెద్దల చుట్టూను 4 జీవుల చుట్టూను నిలవబడి ఉండిరి.
సింహాసనం చుట్టూను పెద్దల చుట్టూను నాలుగు జీవుల చుట్టూను నిలవబడి ఉండిరి. వారు సింహాసనం ఎదుట
వారు సింహాసనం ఎదుట సాష్టాంగపడి ఆమేన్, యుగ యుగముల వరకు మా దేవునికి స్తోత్రము, మహిమ, జ్ఞానము, కృతజ్ఞత, స్తుతియు, ఘనతయు, శక్తి, బలము కలుగా అని చెప్పుచూ దేవునికి నమస్కారం చేసిరి.
సాష్టాంగపడి, ఆమేన్, యుగ యుగముల వరకు దేవునికి స్తోత్రమును మహిమయు జ్ఞానము కృతజ్ఞత స్తుతియు ఘనతయు శక్తియు బలము అని దేవుని. ఆమేన్.
ఆమేన్. చాలు. దేవదూతలు ఆరాధన చేస్తున్నారు. వారు చేస్తున్న ఆరాధన ఎలాంటిదంటే యుగ యుగములకు మా దేవునికి స్తోత్రం, యుగ యుగములకు మా దేవునికి స్తోత్రం అని ఆరాధిస్తూ ఉన్నారు. తర్వాత మహిమ అంటే ఆయనకు జ్ఞానమని ఆరాధిస్తున్నారు. కృతజ్ఞతాస్తుతి, ఘనత, శక్తి, బలము కలుగునుగాక అని చెప్పుచు దేవునికి నమస్కారము చేసిరి. ఎంతగా ఆరాధిస్తున్నారో చూడండి. వీళ్ళ ఆరాధన శ్రేష్టమైనది. దేవదూతలు అంటే ఒక్కొక్క దేవదూత, చాలామంది దేవదూతలు ఏమంటారంటే దేవదూత వచ్చింది, దేవదూత పోయింది, గాబ్రియల్ దూత వచ్చింది అని అంటా ఉంటారు. దేవదూత మగనా ఆడనా? మగ, పురుషలింగం, మగ. దేవదూత ఒక మగ వ్యక్తి. దేవదూతల్లో ఆడవాళ్ళు లేరు. చాలామంది అంటారు వచ్చింది పోయింది అంటారు, వచ్చాడు. అందుకే బైబిల్లో ప్రతి చోట మీరు గమనించినట్లయితే గాబ్రియల్ దూత వచ్చాడని ఉంటుంది. మిఖాయేలు దూత సాతాను యుద్ధమాడాడు అని చెప్పడం జరుగుతూ వచ్చింది. దేవదూతలకు గొప్ప శక్తి, గొప్ప బలం ఉంది. అంతటి ఉత్తములు, అంతటి గొప్పవారు, అంత జ్ఞానవంతులు, అంత బలవంతులైన వారే దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి నమస్కరిస్తూ ఆరాధిస్తున్నారంట ఆయన్ని.
ఆయన నమస్కరిస్తూ ఆరాధిస్తున్నారు. ఎంత గొప్ప ధన్యత! ఈరోజు నీవు నేను కూడా అంత తగ్గింపులిగి ఆరాధించగలుగుతున్నామా? అంత వివేకము విధేయత కలిగి దేవుని ఆరాధించగలుగుతున్నామంటే లేదు. ఏదో వచ్చాము పోయాము ఆరాధిస్తున్నాం అన్నట్టుగా కనబడుతుంది. కానీ నిజంగా దేవుని సన్నిధిలో ఆరాధన తగ్గించుకొని చేసే ఆరాధన దేవునికి ఇష్టమైన బలియాగము అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవదూతలు చేశారు ఆరాధన. ఈరోజు మనము కూడా ఆరాధన చేద్దాం. ఒకే ఒక్క వ్యక్తిని చూద్దాము. పారానులో నుండి దేవుని ఆరాధించడానికి మనము తీర్మానం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము చూడండి, 33వ అధ్యాయము 2వ వచనం. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 2వ వచనం చదవండి.
యెహోవా సీనాయి నుండి శేయీరులో వారికి ఆయన
యెహోవా సీనాయి నుండి వచ్చెను, శేయీరు నుండి వారికి ఉదయించెను. ఆయన పారాను కొండ నుండి ప్రకాశించెను.
ప్రకాశ వేవేల
వేవేల పరిశుద్ధుల సమూహముల మధ్య నుండి ఆయన వచ్చెను. ఆయన కుడిపార్శ్వమున అగ్నిజ్వాలలు మెరయుచూ ఉండెను. ఎక్కడి నుంచి వచ్చాడంట ఆయన? పారాను కొండ నుండి ఏం చేస్తున్నాడు? ప్రకాశిస్తూ ఉన్నాడు. పారాను కొండ నుండి ప్రకాశించే పరిస్థితి కనబడతా ఉంది. ఈ పారాను అనేది ఏంటి అంటే ఒక అరణ్యం. పారాను అనేది ఒక అరణ్యం. ఆ అరణ్యములోనే ఒక కొండ ఉంది. ఆ కొండ నుండి అంటే దేవుడు ప్రకాశిస్తూ ఉన్నాడంట. ఎవరికి కనబడుతున్నాడు అంటే ఇశ్రాయేలు ప్రజలు, జనాంగము ఏ దిక్కు లేకుండా దాదాపుగా వాళ్ళు పారాను కొండలోని కొన్ని సంవత్సరాలు ఉన్నారు. పారాను కొండలో ఈ 33వ అధ్యాయం చూస్తే పారాను కొండలోనే వారు కొన్ని సంవత్సరాలు జీవిస్తూ వచ్చారంట. పారాను కొండ చాలా శ్రేష్టమైనది. పారానులో నుండి ఆయన ప్రకాశిస్తున్నాడంట. అది పారానంతా ఒక అరణ్యము కనబడతా ఉంది. అసలు పారానులో నుండి ఒక వ్యక్తి జీవితాన్ని దేవుడు మారుస్తూ వచ్చాడు. ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో కూడా దేవుడు రక్షించుకున్నాడు. రక్షించబడిన తర్వాత దేవుని ఆరాధించడానికి వచ్చాం మనం. ఈ పారాను యొక్క అనుభవాన్ని చూస్తే చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకే ఒక వ్యక్తి జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ వ్యక్తి జీవితంలో పారానులో వారు పొందిన కృప ఏంటో, పారానులో వారు పొందిన గొప్ప ధన్యత ఏంటో మనం జ్ఞాపకం చేసుకుంటాం. చూడండి, ఆది కాండము మొట్టమొదటిగా పారాను మాట అక్కడే మనకి కనబడతా ఉంది. ఆది కాండము 21వ అధ్యాయము. ఆది కాండము 21వ అధ్యాయము 21వ అధ్యాయము 8వ వచనం చదవండి.
ఆ పిల్లవాడు తిరిగి పాలు విడిచి
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను.
అప్పుడు
అప్పుడు అబ్రహామునకు ఐగుప్తుడైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట శారా చూచి, ఈ దాసిని దీని కుమారుని వెలగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడు ఇస్సాకుతో వారసై ఉండడని అబ్రహాముతో అనెను.
ఐగుప్తురాలైన హాగరు కనిన
చాలు. అబ్రహాము చాలా విశ్వాసం కలిగిన వ్యక్తి, చాలా పరిశుద్ధుడు, దేవుని మాట విని లోబడే వ్యక్తి. అలాంటి దేవుని మాట విని లోబడే వ్యక్తి అయిన అబ్రహాముకి పిల్లలు లేని కారణం వలన హాగరును వివాహం చేసింది శారా. శారా హాగరును వివాహం చేసిన తర్వాత ఆమెకు పిల్లలు కలిగారు. అతని పేరు ఏం పెట్టారంటే ఇష్మాయేలు. ఇష్మాయేలు యొక్క కుమారుడు జన్మించాడు. ఇష్మాయేలు అనే ఒక కుమారుడు జన్మించిన తర్వాత బాగానే జీవితం కొనసాగుతుంది. అయితే దేవుడు శారా మొర కూడా విని దేవుడు శారాకు కూడా పిల్లలు ఇచ్చాడు. అతని పేరేం పేరు? ఇస్సాకు అనే ఒక కుమారుడు జన్మించాడు. అయితే హాగరు యొక్క కుమారుడు ఇష్మాయేల్ చాలా పెద్ద వయసు, చాలా పెద్ద వయసు. అతనికి ఇతనికి డిఫరెన్స్ దాదాపుగా మ్యాక్సిమం 15 సంవత్సరాల ఉంటుంది. అంతటి పెద్దవాడైన వ్యక్తి చిన్నపిల్లోడిని అరుస్తా ఉన్నాడు. అలా అరుస్తున్నప్పుడు ఈమె ఏం చేసిందంటే, అరే నా కుమారుణ్ణి వీడు అరుస్తా ఉన్నాడు, తిడతా ఉన్నాడు, కాబట్టి వీడిని ఈ దాసిని ఉంచొద్దు, పంపించేసి బయటికని చెప్పేసింది. అలా పంపించేయని బయటికి చెప్పిన తర్వాత అబ్రహాం మాత్రం కుమిలిపోతున్నాడు, బాధపడుతున్నాడు. అరే ఏంటి, నేనేం చేశాను, వీళ్ళని ఎక్కడ పంపించాలంటే దేవుడు కూడా ఏం చెప్పాడంటే, నీ భార్య మాట విని పంపించే అన్నాడు. శారా చెప్పింది, శారా చెప్తే వింటే వింటాడు, లేకపోతే లేదు. స్వయాన దేవుడే చెప్పాడు. దేవుడి మాట విండా? ఖచ్చితంగా వినాలి దేవుడి మాట. దేవుడి మాట విని అక్కడి నుంచి శారాను పంపించాడు. ఎలా పంపించాడు? నీళ్ళ తిత్తి పెట్టి, వాటర్ పెట్టి, కొంత డబ్బు ఇచ్చేసి ఆమెకు సాగనంపాడు ఆయన. చూడండి, చదవండి. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకుని ఆ పిల్లవానితో కూడా హాగర్నకు అప్పగించి ఆమె భుజం మీద వాటి పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో అటు ఇటు తిరుగుచుండెను. బెయేర్షెబా అరణ్యములో ఆమె ఏం చేస్తుందంట? అటు ఇటు తిరుగుతూ ఉంది. ఏమీ కనబడలే పాపం ఆమెకు. అటు ఇటు తిరుగుతున్న సమయంలో 15వ వచనంలో ఆ తిత్తిలోని నీళ్ళు అయిపోయిన తర్వాత ఆమెకు ఒక పొద కింద ఆ చిన్నవాణ్ణి పడవేసి, పొద కింద చిన్నవాణ్ణి పడవేసింది.
చిన్నోని పొద కింద పడేసి నీళ్ళు అయిపోయినాయి, పాప ఆహారం తిన్నారు, అయిపోయింది. ఇక నీళ్ళు అయిపోయిన తర్వాత నీళ్ళే కదా మానవునికి ప్రాణవాయువు, నీళ్ళే కదా జీవనాధారము. ఇలా నీళ్లను లేనప్పుడు బాధపడుతూ ఏడుస్తూ ఉంది. అయ్యో ఏం చేయాలా నేను ఇప్పుడు, భర్త మోసం చేశాడు, యజమానురాలు మోసం చేసింది, సోయానా దేవుడు కూడా మోసం చేసేసాడు నన్ను, ఇంక నా బ్రతికేం కావాలా, నా జీవితం ఏం కావాలని పిల్లోని అక్కడ పడేసి చీ ఉంటే ఉండు, చచ్చిపోతే చచ్చిపోరా, వెళ్ళిపోను అని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోయి వింటివేత దూరం, అంటే ఇక్కడి నుంచి కొంత దూరం వెళ్ళి ఆ పిల్లోని చూసి ఏడుస్తూ ఉందంట. ఆ పిల్లోని చూసి ఏడుస్తా బాధపడతా ఉంది, వేదనతో కన్నీరు గారుస్తూ ఉంది. ఏం చేయాలా నా కుమారుని, నేను ఏం చేయాలా? తల్లిదండ్రులు కూడా వాళ్ళకి లేకపోయినా పిల్లలకి ఏం చేస్తారు, తోసి తోసి పెడుతుంటారు. వాళ్ళకి లేకపోయినా తోసి తోసి పెట్టి వాడికి వాంతికి వచ్చినా పర్వాలే తోస్తూనే ఉంటారు. అంటే పిల్లల మీద అంత ఇష్టం. ఈ తల్లి పిల్లవాడిని అక్కడ పడేసింది, ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. పిల్లోడు కూడా ఏడుస్తూ ఉన్నాడంట, ఏడుస్తూ ఉన్నాడంట. పిల్లవాడికి అప్పటికే ఎంత వయసో తెలుసా? అప్పటికే పిల్లోడికి దాదాపుగా 15 సంవత్సరాల పైనే ఉంది వయసు. 15 సంవత్సరాల పైనే ఉంది వయసు ఆ పిల్లోడికి. తీసుకుపోయి ఇక్కడ ఏయడం జరుగుతూ వచ్చింది. అక్కడ వేసినప్పుడు ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆ పిల్లవాని మొర దేవుని సన్నిధికి చేరిందంట. చూడండి 16 వచనం,
దేవుడు
అమ్మ 16 అమ్మ. ఆ పిల్లవాని చావు నేను చూడలేనుకొని వింటివేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుని, ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. ఎలుగెత్తి ఏడుస్తా ఉంది, ప్రార్థన చేస్తా ఉంది ఎలుగెత్తి, ప్రభా సహాయం చేయవా, కృప చూపించవా, ఎవరున్నారో మాకని ఏడుస్తా ఉంది. అంతేకాదు 17వ వచనం, దేవుడు ఆ చిన్నవాని మొర వినెను.
దేవుడు
అప్పుడు దేవుని దూత ఆకాశముడు హాగరును పిలిచి, హాగరు నీకేం వచ్చినది, భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. దేవుడు ఆ స్వరం అంతా ఏం చేశాడండి? విన్నాడు. ఆ పిల్లవాడి మొర విన్నాడు దేవుడు. ఆ పిల్లవాని యొక్క మొర విని దేవుడు ఆ పిల్లవానికి సహాయం చేయడానికి దేవుని దూతనే వచ్చింది. మొట్టమొదటిగా మనం ఏం చూసాం? దేవతలు ఏం చేస్తున్నట్ట? ఆరాధిస్తున్నట్ట. దేవుని దూతనే వచ్చి ఆ పిల్లవాని యొక్క దప్పిక తెచ్చి ఆ యొక్క భూమిని చీల్చి ఇచ్చిందంట. చూడండి 18 వచనం, నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము. చిన్నవాని లేవనెత్తి ఏం చేయాలండి? పట్టుకో. చిన్నవాని లేవనెత్తి పట్టుకొని వాని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనేను. గొప్ప జనముగా చేసేదను అని ఆమెతో చెప్పడం జరుగుతూ వచ్చింది. చెప్పిన తర్వాత ఆమె 19వ వచనం, మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి ఆ తిత్తిని నీళ్లతో నింపి ఆ చిన్నవానికి త్రాగనిచ్చెను. ఆ చిన్నవానికి ఏం చేస్తున్నాడు? తాగనిచ్చాడు. బెయేర్షెబా అరణ్యంలో జరిగిన సంఘటన ఇది. బెయేర్షెబా అరణ్యంలో దేవుడు ఆ వ్యక్తికి, ఆమెకు దప్పిక తీర్చి ఆహారమును ఇచ్చినట్లుగా దప్పిక తీర్చి ఆయన శాశ్వతమైన నిద్ర పొందకుండా గొప్ప కృపను చూపిస్తూ వచ్చాడు. అయితే ఆ బెయేర్షెబాకు పారాన్ అరణ్యానికి కేవలము 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? బెయేర్షెబా నుంచి చూడండి, 20 వచనం, దేవుడు ఆ చిన్నవానికి తోడైండెను, అతడు పెరిగి పెద్దవాడై అరణ్యములో కాపురముండి విరుకాడాయను. 21 వచనం, అతడు పారాను అరణ్యంలో ఉన్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశంలో ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేసెను. ఇతను ఎక్కడ నివసిస్తున్నాడు అంటే ఇప్పుడు పారాను అరణ్యంలో నివసిస్తున్నాడు. ఇప్పుడు బెయేర్షెబాలో దేవుడు ఏం చేశాడు? అతనికి దప్పిక తీర్చాడు. అక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు? పారాన్ అరణ్యానికి వచ్చాడు. పారాన్ అరణ్యానికి వచ్చి అక్కడ జీవిస్తూ వచ్చాడు. జీవితం పారాన్ అరణ్యంలో ఆరంభమైంది. ఇంకా ఈరోజు పారాన్ అరణ్యం ఏంటో తెలుసా? పారాన్ అరణ్యం అంతా గల్ఫ్ ఏరియా. పారాన్ అరణ్యం అంతా గల్ఫ్ ఏరియా. మనం ఈరోజు గల్ఫ్ ఏరియాలకి వెళ్ళి చూస్తే అక్కడ ఎలా ఉంటుంది? పెద్ద పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్. వాళ్ళకున్నంత ఆస్తులు ఎవరికి లేవు. కోటాను కోట్ల ఆస్తులు, కోటాను కోట్ల ఆస్తులను దేవుడు వారికి అనుగ్రహించి, దేవుడు ముందే చెప్పాడు, నీవు లేచి నీ పిల్లవాడిని పట్టుకో, వాడిని నేను గొప్ప జనముగా చేస్తా అన్నాడు. గొప్ప జనముగా చేస్తా అన్నాడు. చూడండి, పారాను అరణ్యములోనే గొప్ప జనముగా ఆ బిడ్డ మార్చబడ్డాడు. ఈరోజు మనము ఆ గల్ఫ్ ఏరియా, కువైట్ ఆ ప్రాంతంలో మనము చూసినట్లయితే వాళ్ళ యొక్క పెట్రోల్ బావులు, వారి యొక్క ఆస్తులు ఒక్కొక్కరికి దాదాపుగా 100 కార్లు ఉంటాయి అక్కడ. ఒక్కొక్కరికి మ్యాక్సిమము ధనవంతులైన వ్యక్తులకు దాదాపు 100 కార్లు ఉంటాయి. ఒక ఆయన ఉన్నాడు, ఆయన యొక్క ఇల్లు, భవంతులు, ఆయన యొక్క చివరికి ఆయన యొక్క వాష్రూమ్ కూడా బాత్రూమేనంట. వాష్రూమ్ కూడా బంగారంతో కట్టబడింది. ఎంతగానో దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. కానీ చివరికి వారు ఏమైపోయినారంటే కొంత డైవర్ట్ అయిపోయి నిజమైన సృష్టికర్తను తెలుసుకోక వారు వేరే రకంగా వెళ్ళిపోయారు. ఏదేమైనా కానీ దేవుడు మాట ఇస్తే ఆయన మాట తప్పక నెరవేర్చేవాడు. ఆయన గొప్ప జనముగా చేస్తాడు. గొప్ప జనముగా పారానులో నుండి ఆరంభమవుతూ వచ్చింది. ఈరోజు నీ జీవితం, నా జీవితంలో కూడా మనము కూడా సాతాను పెట్టే ఉరుళ్ళలో, చిక్కులలో, ఆకలి దప్పులతో ఉన్నప్పుడు దేవుడు ఆకలి తీర్చాడు, దాహం ఇచ్చాడు. దాహమును దేవుడు ఇచ్చేవాడు, ఆకలిని దేవుడు తీర్చేవాడు. ఆ కుక్కరు కొట్టేసి దేవుడు ఇక్కడ సహాయం చేసింది ఏంటంటే, పారాను అరణ్యములో దేవుడు ఆమె యొక్క దప్పికను తీర్చుతూ వచ్చాడు. పారాను అరణ్యములోనే ఆయన అభివృద్ధి పరుస్తూ వచ్చాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా యేసుక్రీస్తు ప్రభువారు మరచిపోలేదు. ఆయన ప్రేమించాడు, రక్షించాడు, కాపాడాడు. ఈ స్త్రీని, ఆ కుమారుణ్ణి ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, చెరలో ఉన్నప్పుడు, చెర కింద ఉన్నప్పుడు, బానిసత్వం కింద, శారా దగ్గర బానిసత్వంలోనే ఉన్నారు వాళ్ళు. శారా దగ్గర బానిసత్వ భూమిలోనే కూరకపోయారు. నువ్వు వెళ్ళు అని చెప్పాడు దేవుడు. అమ్మా నువ్వు వెళ్ళు, నేను నీకు సహాయం చేస్తా అన్నాడు. ఆమె నేను వెళ్ళనయ్యా, ఇక్కడే ఉంటానని చెప్పి ఉండుంటే వారికి ఇంత గొప్ప జనాంగా చేసేవాడా దేవుడు? లేదు. ఈరోజు నీవు నేను కూడా ఒకప్పుడు ఎవరి దగ్గర ఉన్నామంటే సాతాను యొక్క బానిసత్వం కిందనే ఉన్న వ్యక్తులమే, చీకటిలో బ్రతుకుతున్న వ్యక్తులమే, భయంకరమైన రోత బ్రతుకు జీవించే వ్యక్తులమే, బానిసత్వ ఊబిలో కోరకపోయిన వ్యక్తులమే. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆ బానిసత్వము నుంచి తప్పించి ఆయన పంపించి పరలోకపు కృపలోనికి మనల్ని నడిపిస్తూ వచ్చాడు. కానీ వచ్చిన తర్వాత శ్రమలు ఉన్నాయి. ఆమె బానిసత్వం నుంచి వచ్చిన తర్వాత ఎక్కడికి వచ్చిందామా? బయర్షెబా అరణ్యముకు వచ్చింది. అక్కడ నీళ్ళు ఏమైపోయినాయి? లేవు, దప్పిక. Jesus Christ దగ్గరికి వచ్చిన తర్వాత మనకి కొన్ని సందర్భాల్లో కొరతలు ఏర్పడతాయి. అది ఆహారం కావచ్చు, దప్పిక కావచ్చు, లేకపోతే వస్త్రాలు కావచ్చు, కలగవచ్చు. కానీ దేవుడు తోడై ఉన్నాడు. ఆయన దేవుడు తోడైండి కృప చూపించి బలపరిచి ఆశీర్వదించాడు. చివరికి ఎక్కడ తీసుకొచ్చాడంట? పారాను అనే ప్రాంతంలోకి తీసుకొచ్చి దేవుడు గొప్ప జనంగా చేశాడు. పారాను అనే యొక్క ప్రాంతంలో తీసుకొచ్చి దేవుడు గొప్ప జనముగా మారుస్తూ వచ్చాడు. కానీ దేవుని ఆరాధించాలి. ప్రభువా, ఒకప్పుడు మేము బానిసత్వం కింద ఉన్న వ్యక్తులమే, బానిసత్వ ఊబలో కూరకపోయిన వ్యక్తులమే, చీకటిలో సంచారించి ఎప్పుడు అలా ఉండి ఉంటే అట్లనే మేము కూడా ఇతరుల వలె బ్రతికే వ్యక్తులమే. కానీ మమ్మల్ని ఈరోజు బానిసత్వం నుంచి తీసుకొచ్చి బయర్షెబా అనే యొక్క మందిరములో పెట్టి దేవుడు యేసుక్రీస్తు దగ్గర ఉంచి చివరికి ఎక్కడ తీసుకొచ్చారంటే పారాను అనే పరలోక దర్శనంలోకి దేవుడు తీసుకొచ్చాడు. ఇక నుండి మనకు కలిగేది ఏంటో తెలుసా? అభివృద్ధే. Praise the lord. ఇక నుంచి మనకి ఏం కలగబోతుందండి? అభివృద్ధి. గొప్ప జనముగా దేవుడు చేయబోతున్నాడు. పారానులో గొప్ప జనముగా మార్చబడ్డాడు. చివరికి వారు పారాని అరణ్యములోనే స్థిరపడి ఉన్నతమైన రీతిగా అభివృద్ధి చెందుతూ వచ్చారు. ఈరోజు నీవు నేను కూడా దేవుని ఆరాధించాలి. ఎందుకు ఆరాధించాలంటే, ప్రభువా మేము బానిసత్వంలో నుంచి తీసుకొచ్చావు నన్ను, బానిసత్వంలోకి తీసుకొచ్చి నీలో మమ్మల్ని చేర్చుకున్నావు. నీలో చేర్చుకొని పారాను యొక్క మందిరంలో మమ్మల్ని ప్రవేశపెట్టి మమ్మల్ని గొప్ప జనముగా చేసి బలపరచడానికి నీవు చేస్తున్న కార్యమును బట్టి మిమ్మల్ని ఆరాధిస్తున్నాం, మిమ్మల్ని కీర్తిస్తున్నామని దేవుణ్ణి ఆరాధించాలి. ఇదే పారాను యొక్క అనుభవం. ఇంకా చాలా ఉన్నాయి పారాను యొక్క అనుభవాలు. ఈరోజు మాత్రం ప్రత్యేకంగా మనము ఈ ఒక్క కుటుంబం గురించే మనం ధ్యానం చేసుకున్నాం. ఈ ఒక్క కుటుంబానికి దేవుడు చేసిన మేలును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు చేసిన సహాయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. రేపు వచ్చే ఆదివారము పారానులో ఇంకా దేవుడు ఇంకొక కార్యం ఏం చేశాడో మన ఆరాధన వర్తమానంలో మనం వింటాం. కాబట్టి దేవుని ఆరాధిద్దాం, దేవునికి. హబక్కూకు గ్రంథంలోకి వెళ్ళి చూద్దాం ఒకసారి. చూడండి, హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయము 3వ వచనం.
దేవుడు తేమానులో నుండి బయలుదేరుచున్నాడు.
దేవుడు తేమానులో నుండి బయలుదేరుచున్నాడు, పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేయించే పారానులో నుండి ఆయన వచ్చేది ఎక్కడి నుంచి వస్తున్నట?
పరిశుద్ధ దేవుడు పారానులో నుండి చేయుచున్నాడు.
పారానులో నుండి వస్తున్నాడు. పారానులో ప్రకాశిస్తున్నాడు. పారానులో గొప్ప జనముగా చేస్తున్నాడు. పారాను నుండి పరదేశంలో దేవుడు తీసుకెళ్తున్నాడు. దేవుడి కృప ఎంత గొప్పది, దేవుడి కార్యాలు ఎంత గొప్పది. ఈ పారాని పేరు పెట్టడానికి దాదాపుగా దేవుడు సంవత్సరం క్రితము దేవుడు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడిచ్చిన ఒక వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. నేను అనుకోలే, ఊహించలే. ఏంటి ప్రభా అంటే పారాన్లో నుండి దేవుడు ఏం చేయుచున్నాడు, పారాన్లో ప్రకాశిస్తున్నాడు అంటే, అరే దేవుని వాక్యం ప్రకారం ఈ యొక్క పేరు నిజంగా దేవుడిచ్చిన పేరని ఉద్దేశించి ఈ పేరును డాడీ చెప్పడం జరిగింది. ఆ తర్వాత దేవుని యొక్క కృప ద్వారా ఈ పేరుని నామకరణం చేయడం జరుగుతూ వచ్చింది. ఈ పారాను అనే అనుభవము చాలా గొప్పది. పారాన్లో నుండి దేవుడు గొప్ప జనముగా చేయబోతున్నాడు. పారాన్లో నుండి దేవుడు బానిసత్వము నుంచి తెంపబోతున్నాడు. పారాన్లో నుండి దేవుడు ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడని చెబుతూ ఈరోజు నిన్ను నన్ను బానిసత్వపు సంఖ్యలను తెంపాడు, కృప చూపిస్తూ వచ్చాడు, సహాయం చేస్తూ వచ్చాడు. ఎంత గొప్ప కార్యాన్ని దేవుడు జరిగిస్తూ వచ్చాడు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు ఇలాంటి కృపను చూపించినందుకు దేవుని దేవదూతలు ఎలా ఆరాధించారో, దేవదూతలు ఎలా కీర్తిస్తూ వచ్చారో అలాగన మనము ఆరాధించే వ్యక్తులుగా మనము కలిగి ఉండాలి. కాబట్టి దేవునికి మహిమ తెచ్చినట్లు మనం ఆరాధన చేస్తే దేవునికి మహిమ కలుగుతుంది, సాతానుకు సిగ్గు కలుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి ఆరాధన చేస్తూ దేవుని మనము కీర్తిద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనంలో మనకు అందరు తెలిసిన మాట, ఏ మాట అది? దేవుణ్ణి ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ దేవుని ఆరాధించవలెను. దేవుని ఆత్మతో సత్యముతో మనం ఆరాధిద్దాం. అక్కడ పారానులో హాగరు వారి యొక్క కుమారుడు ఆరాధిస్తూ వచ్చారు. పారాను అరణ్యములో దేవుని సేవిస్తూ వచ్చారు. ఆ బిడ్డ అక్కడ ప్రార్థన చేస్తూ వచ్చాడు, ఆరాధిస్తూ వచ్చాడు. దాని కారణం వల్ల దేవదూత రావడం జరుగుతూ వచ్చింది.
ఆ బెయేర్షెబా, పారాను, సీనాయి, హోరేబు అవన్నీ పారాను అరణ్యం కిందికి వచ్చాయి. మొత్తం పెద్ద డిజర్ట్ అది, పెద్ద అరణ్యం అది. ఆ పారాను అరణ్యంలోనే ఒక మహా కొండ. అక్కడ దేవుడు చేసిన ఘనమైన కార్యమే ఆయన వేంచేస్తున్నాను అని చెబుతూ ఉన్నాడు. అలాంటి కృపను మనము కలిగి ఉండి దేవుడు చేసిన మహోన్నత కార్యాన్ని బట్టి, దేవా నన్ను గొప్ప జనముగా చేశావు, ఇక ముందు కూడా గొప్ప జనముగా చేయబోతున్నావు అని ముందుగానే దేవుని ఆరాధించడం వలన ఆ ఆరాధన దేవునికి మహిమార్థంగా ఉంటుంది. దేవుని ఆరాధించుకుంటాం. దయచేసి లేచి నిలబడండి. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. మార్గము నీవే, సత్యము నీవే, జీవము నీవే నా ప్రభువా, జీవము నీవే మా ప్రభువా. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. ఆరాధించేదా నిన్ను మది పొగడేదా, నిరతము నిన్ను స్తుతించెదను. కూర్చోండి దయచేసి. ఆరాధన చేయడానికి సంసిద్ధం చేసుకుందాం మన హృదయాలను. ఆరాధన ఆరంభించండి.